అన్నదమ్ముల అనుబంధానికి ప్రతిరూపం ఎన్ఎండి ఫిరోజ్. బుజ్జి ఫిరోజ్కు అనునిత్యం పక్కనే ఉంటూ ప్రతి విషయంలో సపోర్టుగా నిలుస్తూ ఉన్న బుజ్జి ఫిరోజ్ రాజకీయాలకు రాకముందు నుంచి ఆయన వెంట నడుస్తున్నారు. వీరిద్దరి మధ్య ఆప్యాయత, అనురాగం అంటారు. ఒక తల్లి కడుపులో పుట్టకపోయినా బుజ్జి అమ్మ అంటూ పిలుస్తాడు. వీరిద్దరి మధ్య అనురాగం, ఆప్యాయత చెప్పలేనిది. ఫిరోజ్ అన్న అంటూ ఆయన వెంట నడుస్తూ అన్నదమ్ముల అనుబంధానికి నిదర్శనం ఇదే. నాయకులు, ప్రజలు, కార్యకర్తలు వీరిద్దరిని చూస్తుంటే స్నేహబంధం కాదు, అన్నదమ్ముల అనుబంధం అనే విధంగా వీరిద్దరి అనుబంధం. ఎన్ఎండి ఫిరోజ్ పుట్టినరోజు సందర్భంగా వేల మంది నాయకులు, కార్యకర్తలు, ప్రజలు రావడంతో స్నేహితుని పుట్టినరోజు సందర్భంగా పక్కనే ఉంటూ వేడుకలు నిర్వహించారు. అన్నదమ్ముల్లా ఎంత మధురం, దేవుడే దిగివచ్చి ఏం కావాలంటే మిద్దెలొద్దు మేడలొద్దు, ఒక నేస్తం చాలంట. ఆపదలో ఉన్నప్పుడు అయిన వాళ్ళ దగ్గరికి వెళ్లే కంటే స్నేహితుడి ఇంటికి వెళ్ళడం మంచిదంట. ఇలా స్నేహం గురించి ఎంత చెప్పినా తక్కువే. అందరికీ అన్ని బంధాలు లేకపోయినా అన్నదమ్ముల అనుబంధం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.